అమరావతిలో సైన్సు సిటీకి సంబంధించిన విశేషాలను విద్యార్థులకు వివరించేందుకు విద్యాశాఖ శుక్రవారం సదస్సు నిర్వహించింది. ఈ మేరకు మంగళగిరి సీకే బాయ్స్ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా science officer Sheikh Gousul Meera, science city CEO K Venkateswarlu, science city CMO G Sivaram, ఇంకా ప్రదేశ్, శ్రీకాంత్ తదితర అధికారులు, మంగళగిరి ఎంఈఓ బాబు తదితరులు పాల్గొని మాట్లాడారు.
ప్రపంచం మొత్తం కూడా ఒక టీవీలో చూడటం జరుగుతూ ఉండేది. మేము అప్పుడు అనుకున్నాం, రానున్న కాలంలో ఇలాంటి చూడగలుగుతామా, ఇది ఊహాజనితమా అని చెప్పేసి అనుకుంటా ఉండేటువంటి రోజుల్లో కళ్ళ ముందే ప్రపంచంలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా నట్టింట్లోనూ నెట్లోనూ నాట్యమాడే పరిస్థితి రావటం కారణం ఏంటంటే ప్రధానంగా శాస్త్రీయ పరిజ్ఞానం పెంపొందించడం. ఆ యొక్క శాస్త్రీయ పరిజ్ఞానం పెంపొందటానికి అనేక అనేక మంది శాస్త్రవేత్తలు అనేక కష్టాలు కోర్చి అనేక ప్రయోగాలు చేసి ఈనాడు మనం ఇక్కడ ఉండి అమెరికాలో ఉండేటువంటి వ్యక్తులతోనూ బ్రిటన్లో ఉండేటువంటి వ్యక్తులతో కూడా ముఖం ముఖం చూసుకొని మాట్లాడుకునేటువంటి పరిస్థితికి రావడం జరిగిందంటే అలాంటి మహానుభావుల యొక్క చేసినటువంటి కృషి ఫలితము, అదేవిధంగా త్యాగ ఫలితం అని చెప్పుకోవచ్చు. సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను పారద్రోలాలన్నా, సమాజంలో ఉన్నటువంటి అనాగరికతను పారదోలాలన్నా చదువుకోవాలి, చదువుతో పాటు శాస్త్రీయ పరిజ్ఞానం కూడా పెంపొందించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అసలు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం, ఈ కార్యక్రమం యొక్క లక్ష్యాలు ఏమిటి, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ కార్యక్రమం వల్ల పిల్లలకి ఏమైనా ఉపయోగం ఉంటుందా, అదేవిధంగా పిల్లలకి ఏమైనా జీవితంలో ఉపయోగపడుతుందా అనే దాని గురించి మన మధ్యలో మన సైన్స్ పేరు గుంటూరుకు సంబంధించినటువంటి సైన్స్ అధికారి ఉన్నారు, గౌసుల్ మీరా గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
హెచ్ఎం గారు వరలక్ష్మి గారికి, మండల ఎంఈఓ బాబు గారికి, అలాగే సిఇఓ ఆఫ్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి, ఎందుకు ఈ ప్రోగ్రాం అనేది ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు అంటే, ఇది వన్ డే స్పేస్ క్యాంప్. మన ఆంధ్రప్రదేశ్లో కేవలం 10 జిల్లాల్లో మాత్రమే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. అందులో మన జిల్లా పేరు కూడా ఉండటం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. మన గుంటూరు జిల్లాలో కేవలం మీ స్కూల్లో మాత్రమే ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మీరు చాలా అదృష్టవంతులు. క్లాప్స్ కొట్టండి ఒకసారి.
ఓకేనమ్మా. ఈ ప్రోగ్రాంకి ఆతిథ్యం ఇస్తున్న పాఠశాల మేనేజ్మెంట్ కమిటీకి, హెచ్ఎం గారికి, అలాగే టీచర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈ ప్రోగ్రాం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మీలో సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించడం కోసం ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సైన్స్
మీరు ఇప్పుడు స్కూల్స్కి సైకిల్లో రావచ్చు, కార్లలో రావచ్చు, లేకపోతే వ్యాన్లలో రావచ్చు, బస్సుకు రావచ్చు. కమింగ్ ఫ్యూచర్లో మీరు ప్రతి ఒక్కరు కూడాను ఓకే సైకిల్లో నేను వచ్చినప్పుడు నెక్స్ట్ కమింగ్ మనకు ఫ్యూచర్ వచ్చేసి డ్రోన్స్లో నేను ఎందుకు రాకూడదని మీ యొక్క ఖచ్చితంగా ఆలోచన రావాలి. తప్పకుండా మీరు డ్రోన్స్లో కూడా నేను స్కూలుకు రావాలనే ఆలోచన విధానంతో మీరు దీని మీద డెవలప్ చేయండి. అప్పుడు కంపల్సరీగా మీలో ఒక ఖచ్చితంగా శాస్త్రవేత్తలు ఉన్నారు. మీరు టీచర్లు చెప్పేటప్పుడు మీరు క్లాస్లో 60 మంది ఉంటే 60 మందికి సమానంగా చెప్తారండి. మీరు తీసుకునేదానిటువంటి మీరు ఆలోచన విధానాన్ని టీచర్ని నేను ఏ విధంగా నాకు వచ్చే డౌట్స్ని నిర్భయంగా అడగాలి. సార్ నాకు ఈ డౌట్ ఉంది, మేడం నాకు ఈ డౌట్ ఉంది, ఓకే ఇది ఎలా ముందుకెళ్తుంది, ఇలా ఎందుకు వెళ్ళకూడదు, ఇలా కూడా చేయొచ్చు కదా అని మీకు డౌట్స్ ఎక్స్ప్రెస్ అయినప్పుడు మాత్రమే మీరు దాంట్లో ఇన్నోవేషన్ ఏముంది, ఓకే దాంట్లో పనితనం ఎలా జరుగుతుందని చేసుకోగలుగుతారు. లేదంటే ఓకే ఏదో సింపుల్గా పాఠాలు చెప్పారు, వెళ్ళాము అయిపోయిందంటే అందరిలాగా ఉంటారు. మీరు అలా కాదు అని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ స్కూల్ నుంచి కంపల్సరీగా శాస్త్రవేత్తలు వస్తారు అని నేను బలంగా ఈరోజు నమ్ముతున్నాను. All the best to every student for your bright future. మనకు సృష్టి ఒక మూడు ఇచ్చింది వెళ్ళిందండి. ఒకటి తల్లిదండ్రులు, గురువు, దైవం. ఈ తల్లిదండ్రులు చెప్పిన మాటను తూచా తప్పకుండా గౌరవించండి. మీ టీచర్స్ చెప్పినటువంటి వాటిని ఆచరించండి. దైవ సంకల్పంతో ఇవన్నీ తోడైనప్పుడు మీరు ముందుకెళ్తారు. కాబట్టి రెస్పెక్ట్ your parents, teachers అంటే respect your parents, your teachers. వాళ్ళు తప్పకుండా మీకోసమే ఏది చెప్పినా కూడాను మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మా దగ్గర చదువుకునే స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు దాన్ని సింపుల్గా ఓకే నాకేదో చెప్తున్నారు మా తల్లిదండ్రులు, మా టీచర్స్ ఏదో చెప్తున్నారని సిల్లీగా దాన్ని తీసుకోవద్దు. తల్లిదండ్రులు లేనిది మనం లేము, గురువులు లేని విద్య లేదు. కాబట్టి ఈ రెండింటిని తప్పకుండా ఆచరించండి. The last thing is love your parents, love your
Science and టెక్నాలజీని డెవలప్ చేసుకుంటే మన జీవితంతో పాటు దేశ ప్రగతి కూడా దేశ విదేశాల్లో ఖ్యాతిని పొందవచ్చు. మానవ సహజమైన అనేక సమస్యల్ని సైన్స్ పరిష్కారం చేస్తుంది అనే అంశం మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ మన ప్రియతమ నేత నారా లోకేష్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో సమూలంగా మార్పులు తీసుకొస్తూ ఉన్నతంగా ఆంధ్రప్రదేశ్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలనే ఆలోచనతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మంగళగిరి సీకే హై స్కూల్కి రావటం, మీ అందరి ముందు తమ యొక్క ప్రజ్ఞతని వివరిస్తున్న వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న టీచర్సు, వచ్చిన విలేకరులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు.